రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ స్వర్ణకార సోదరులకి, పెద్దలకి, చిన్నలకి జై విశ్వకర్మ. నేను మీ కొండోజు నరసింహాచారి. నేను గత రెండు మూడు నెలలుగా చెప్తా ఉన్నాను, బెంగాలీ వాళ్ళు పర్షాన్లో ఉన్నారు, తక్కువ వేస్టేజ్కు అని చెప్పి చేసిస్తామని చెప్పి చెప్తూ బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకా చాలా మంది వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ కిరాయిలు వెళ్తలేవు, ఖర్చులు వెళ్తలేవు, జీతాలు వెళ్తలేవు. బెంగాలీ వాళ్ళు ఆగం ఆగంలో ఉన్నారు. జాగ్రత్తగా ఉండండి, పెట్టుబడి పెట్టి పని చేసేవాడికే పని ఇవ్వండి బెంగాలీ వాళ్ళకి అని చెప్పి చెప్తా ఉన్నాను. అయినా సరే వాడు పాత వాడు బెంగాలోడు, నేను పదేళ్ళ నుంచి ఇస్తున్నా, నేను పదిహేను ఏళ్ళ నుంచి ఇస్తున్నా, వాడు ఎక్కడ పోడని చెప్పేసి నమ్మి బంగారాలు ఇష్టం వచ్చినట్టుగా బెంగాలీ వాళ్ళకి ఇస్తుర్రు. ఇవ్వడం వల్ల వాళ్ళు టంచులలో ఫరక్ చేస్తుర్రు, స్టోన్స్ వెయిట్లలో ఫరక్ చేస్తుర్రు, లోపల ఏదేదో పెడతా ఉన్నారు, బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ మధ్యలో పిట్లమైనది ఎత్తుకపోయారు, భీమ్గల్ దగ్గర రావుట్ల అయినది ఎత్తుకపోయారు. రావుట్ల అయినా ఎత్తుకపోయినా బెంగాలీ వాడు దొరకడం జరిగింది. కలకత్తాకు వాళ్ళు వెళ్తే లక్షన్నర రూపాయల ఖర్చు అయింది వాటిని పట్టుకోవడానికి స్పాట్ల. అక్కడ తెలిసిన బెంగాల్ వాళ్ళు ఉండడం వలన వాడు వచ్చాడు, ఇక్కడే ఉన్నాడు, మేము ఉంటాం రండి అని చెప్పడం వలన దొరకబట్టడం జరిగింది. లేకపోతే వాడు కూడా దొరికేది కాదు. బెంగాలీ వాళ్ళతో చాలా జాగ్రత్త ఉండాలని చెప్తున్నాం. పెట్టుబడి పెట్టి ఎవడైతే పని చేస్తాడో వానికే పని ఇవ్వండి. పెట్టుబడి పెట్టి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాడు ఐటమ్ చేసిన తర్వాత మీరు ఆల్మార్క్ టెస్ట్ చేయించుకొని అన్ని విధాల టెస్ట్ చేయించుకున్న తర్వాత వానికి బంగారం ఇచ్చి ఐటమ్ తీసుకెళ్ళండి. ఫస్ట్ ఒక వంద గ్రాముల ఐటమ్ ఉందనుకో, ఒక దస్ గ్రామ్ బంగారం ఇవ్వండి అడ్వాన్స్గా. చేసిన తర్వాత తీసుకెళ్ళండి ఇచ్చి. ఫస్ట్ బంగారం ఎందుకు ఇస్తారు ఎంత పాతోడైనా సరే? బెంగాలీ వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే కలకత్తాలో బంగారాలు ఇక్కడ ఇచ్చిన వాళ్ళని అమ్ముకొని వెళ్ళిపోయి ప్లాట్లు కొని బిజినెస్లు చేసుకుంటున్నారు. కొంతమంది ఏమో లాస్ అయి బంగారాలు అమ్ముకొని వెళ్ళిపోతుర్రు. కొంతమంది ఇక్కడ బంగారాలు అమ్ముకొని అక్కడ మంచిగా కిరాణా షాపులు, జనరల్ స్టోర్లు పెట్టుకొని ఉంటా ఉన్నారు. చిన్న చిన్న బంగారాలు ఎత్తుకపోయిన వాళ్ళు పెద్ద ఎత్తున వంద గ్రాములు, రెండు వందల గ్రాములు, మూడు వందల గ్రాములు ఎత్తుకపోయిన వాళ్ళు మంచిగా ప్లాట్లు కొని రియల్ ఎస్టేట్ చేస్తూ ఉన్నారు. ఎంత పాతోడైనా సరే వాడు వెళ్ళిపోవడానికి సిద్ధమైండు. బెంగాల్ వాళ్ళు అంతా ఎందుకు వెళ్ళిపోతుర్రో తెలుసా? మలబార్ గోల్డ్ అనేది ఒక పెద్ద సంస్థ పడుతుంది సిద్దిపేట మేడ్చల్ రూట్లో. రెండు వందల ఎకరాలలో గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అక్కడ పడుతుంది. కాబట్టి ఒక లక్ష మంది బెంగాలీ వర్కర్లను వెతుకుతా ఉన్నారు వాళ్ళ వర్క్ షాప్లో పెట్టుకోవడానికి, లక్ష మందిని. అందుకోసమే వాళ్ళు ముందస్తుగా ఈ లక్ష మంది బెంగాలీ వర్కర్లతో వర్క్ షాప్ మలబార్ గోల్డ్ వాళ్ళు పెడితే మాకు పనులు నడవయు, మేము ఇప్పుడే వెళ్ళిపోయింది నిమ్మలం అని చెప్పి బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారు. మలబార్ గోల్డ్కు ఈ లక్ష మందికి సంబంధం ఏంది అని చెప్పి మీరు అనుకుంటుండొచ్చు. మలబార్ గోల్డ్ సడేతీన్ వేస్టేజ్ లాగా డైరెక్ట్ కస్టమర్కు ఐటమ్ ఇయ్యబోతా ఉన్నాడు చేయించి. కాబట్టి బెంగాల్ వాళ్ళు అట్టి విషయాన్ని మనకంటే ముందే బెంగాల్ వాళ్ళు పసిగట్టి మలబార్ గోల్డ్ ఏర్పాటు అయితే మేడ్చల్ సిద్దిపేట రూట్లో మనకు ఏం పనులు నడవవు, ఆల్రెడీ వాళ్ళ టీం స్టార్ట్ అయింది. మార్కెట్లో తిరిగి వర్కర్ల కోసం వెతుకుతా ఉన్నారు. లక్ష మంది బెంగాలీ వర్కర్లు కావాలని చెప్పేసి. మనకు మనుగడ ఉండదు కాబట్టి ఇప్పుడే బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోయి కలకత్తాలో సెట్ అయిదామనే ఉద్దేశంతో బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోతా ఉన్నారు. మీరు చూడండి, ఈ నెల రెండు నెలల్లో ఇంకా చాలా మంది బెంగాలీ వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. పాత వాళ్ళే వెళ్ళిపోతారు. మీరు అనుకుంటున్నారు వీడు పాతవాడు, నేను ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి పనిస్తున్నా, వీని దగ్గర బంగారం ఏడిపోతుంది అని చెప్పి గుడ్డిగా నమ్ముతుర్రు. వాళ్ళు కూడా పక్క బంగారాలు ఎత్తుకొని వెళ్ళిపోతారు. చూడండి మీరు, ఇది నాకు బెంగాలీ వాళ్ళు ఇచ్చిన సమాచారమే. నేను మొత్తము సేకరించిన. నిన్న కొంతమంది దగ్గరికి పోయినా, మొన్న ఒక పదిహేను రోజులు జనరల్ బజార్లోనే తిరిగినా, మధ్యలో ఉగాది వచ్చిందని చెప్పేసి ఆగిన, తర్వాత ఈ గణపతి సచ్చిదానంద స్వామి విషయం వచ్చిందని చెప్పేసి కొంచెం ఆగడం అయింది. మళ్ళీ మొన్న మెదకు బాధితుంది సంఘటన జరిగిన తర్వాత మళ్ళీ పోవడం జరిగింది. పాపం మెదక్ బాధితుంది ఎంత ఘోరం, ఆయన చాలా బీదోడు. సోమవారం రోజు పెళ్లి ఐటమ్ ఇచ్చేది ఉండే, శనివారం రోజు వాడు బెంగాల్ వాడి దగ్గరికి వెళ్తే బెంగాల్ వాడు లేడు. రెండు నెలల క్రితం మన భార్య పిల్లలని ఇంటికి పంపించేసిండు, ఐదారు రోజుల క్రితం వీడు వెళ్ళిపోయిండు. ఈయన సోమవారం రోజు పెళ్లికి ఆర్డర్ ఇవ్వాలి కాబట్టి, పెళ్లి ఆర్డర్ ఇచ్చేది ఉంది కాబట్టి పోయి చూస్తే షాప్లో లేడు, షాప్ బంద్. మొత్తం తీరా ఎంక్వైరీ చేస్తే వాడు వెళ్ళిపోయిండు ఇక్కడ నుంచి. డెబ్బై ఐదు గ్రాముల బంగారం, ఆయన బీదోడు. డెబ్బై ఐదు గ్రాముల బంగారం అంటే ఏడికెళ్ళి తేవాలి? ఇంచుమించు మూడు లక్షల యాభై వేల రూపాయలు. సోమవారం పెళ్లి, శనివారం బెంగాలోడు వెళ్ళిపోయిండు. ఎప్పుడు తయారు చేయాలి, ఎప్పుడు ఇవ్వాలి, కస్టమర్కి ఏమని చెప్పాలి, ఇన్ని జరుగుతున్నా టంచ్లలో ఫరక్ చేస్తూ ఉర్రు బెంగాలోళ్ళు, స్టోన్స్ వెయిట్లలో ఫరక్ చేస్తూ ఉర్రు. గుడ్డిగా ఎందుకు నమ్ముతుర్రు? ఒక్క టంచు ఆప్ టంచు ఫరక్ మీద వేస్తుర్రు, తక్కువలో వేస్తుర్రు అని చెప్పి మీరు గుడ్డిగా నమ్ముతుర్రు, నమ్మి మోసపోతుర్రు. నేను మరీ మరీ చెప్తున్నా, పెట్టుబడి పెట్టి పని చేసే బెంగాలీ వాళ్ళకు మీరు పని ఇచ్చినట్టయితే జనరల్ బజార్లో ఉన్నటువంటి పదమూడు వేల మంది బెంగాలీ వాళ్లకు రెండు వేల మందే మిగులుతారు. మిగతా వాళ్ళని మనం ఎలగొట్టవలసిన అవసరం లేదు, వెళ్ళిపోతారు. నీకు చార్కమాన్లో అయినా, సికింద్రాబాద్లో అయినా, పాట్ మార్కెట్లో అయినా పెట్టుబడి పెట్టి పని చేసే బెంగాలీ వాడికి నువ్వు ఎప్పుడైతే పనిస్తావో, పెట్టుబడి పెట్టి స్తోమత లేనివాడు సప్పుడేక బిస్తర చదువుకొని వెళ్ళిపోతాడు. మీరు ఇక పెట్టుబడి పెట్టనోనికి కూడా వాడు తక్కువ వేస్టేజ్ చేస్తా అంటుండు, తీన్ వేస్టేజ్ చేస్తుండు, చారు వేస్టేజ్ చేస్తుండు అని చెప్పి గుడ్డిగా నమ్మిస్తే, నమ్మించి నమ్మించి ఒక రోజు నట్టేట ముంచి రెండు వందల మూడు వందల గ్రాముల బంగారం ఎత్తుకొని పోతాడు. ఇది పక్క జరిగే పని. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి రెండు రాష్ట్రాల స్వర్ణకార సోదరులను నేను కోరుతా ఉన్నా. ఈ వారం పది రోజులలో పాట్ మార్కెట్కి వెళ్ళి ముగ్గురు నలుగురు బెంగాల్ వాళ్ళు వెళ్ళిపోయారు. చార్ కామాన్కి వెళ్ళి ఏడెనిమిది మంది బెంగాల్ వాళ్ళు వెళ్ళిపోయారు. జనరల్ బజార్కి వెళ్ళి ఏడెనిమిది మంది బెంగాల్ వాళ్ళు వెళ్ళిపోయారు. నేను బెంగాల్ వాళ్ళ ద్వారా సేకరిస్తున్నటువంటి సమాచారం ఇది మొత్తం, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి మొత్తం. మొన్న అయితే ఈ రావుట్ల వాళ్ళ ఎత్తుకపోయినప్పుడు ఒక పదిహేను ఇరవై రోజులు జనరల్ బజార్లోనే తిరిగిన మొత్తం ఒక ఇరవై రోజుల వరకు మొత్తం బెంగాల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేసిన, ఏం జరుగుతుంది, ఎందుకు వెళ్ళిపోతా ఉన్నారు అని చెప్పేసి తెలుసుకుంటే తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ప్లాట్లు కొనడం, లేదా జనరల్ స్టోర్లు పెట్టుకోవడం, లేదా ఇక్కడ అప్పుల పాలై ఫైనాన్సులు కట్టలేక, చిట్టీలు కట్టలేక, జీతాలు ఇయ్యలేక, కిరాయిలు కట్టలేక లాస్ అయి బంగారం ఎత్తుకొని వెళ్ళిపోవడం. కాబట్టి బెంగాలీ వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాను నేను. ఇంత చెప్పిన తర్వాత కూడా లేదు వాడు పాతోడు మేము బంగారం ఇస్తాము అంటే మీ కర్మ, ఇక దానికి ఎవ్వరేం చేయలేరు. ఎంత పాతోడైనా సరే ఒక్కటే అడగండి, పెట్టుబడి పెట్టి చేస్తావా చెయ్యు, ఒక వంద గ్రాముల ఐటమ్ ఉంటే దస్ గ్రామ్ బంగారం ఇస్తాం, ఐటమ్ తయారు చెయ్యు, తీసుకుపోయేటప్పుడు మొత్తం బంగారం ఇచ్చి తీసుకుపోతామని చెప్పండి. లేదా మొత్తమే పెట్టి చేస్తే కూడా ఏమని చెప్పండి, ఒక హాఫ్ పర్సెంట్ ఎక్కువైనా పర్వాలేదు పెట్టుబడి పెట్టి చేస్తే. ఈ తలకాయ నొప్పి ఏడ పెట్టుకుంటారు వాడు ఎత్తుకొని పోయిన తర్వాత. పెద్ద పెద్ద పేరు మోసిన హోల్సేల్ షాప్లలో టంచులలో ఫరక్ అవుతా ఉంది. వాళ్ళ దగ్గర వేరే రిపోర్టు, బయట వెళ్ళి టెస్ట్ చేస్తే వేరే రిపోర్ట్ వస్తూ ఉంది. పొయ్యి అడిగితే లేదు ఇంకో షాప్లో నేను చెప్పిన షాప్లో పోయి టెస్ట్ చేయించుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. మొన్న బోడుప్పల్కి సంబంధించినటువంటి మన స్వర్ణకార సోదరుడు ఒక బర్త్డే సంబంధించి ఒక చైన్ ఆర్డర్ పట్టుకుండు, ఏడు గ్రాములన్నర అది చైన్ ఆర్డర్ పట్టుకొని హైదరాబాద్లో మంచి పేరు మోసిన షాప్లో పోయి రెడీగా చైన్ తీసుకుండు. తీసుకొని ఆ కొండ్లు జర మంచిగా పెట్టు అని చెప్పి బెంగాలీ వాడికి ఇచ్చి కొండ్లు పెట్టిన తర్వాత ఆల్ మార్కు సర్టిఫికెట్ తీసుకోవాలి, టెస్ట్ చేయించమంటే మధ్య మధ్యలో గుండ్లు ఉన్న దగ్గర సెవెంటీ ఫైవ్ వస్తుంది, ఆల్ మార్క్ పాస్ కాలే. మళ్ళీ ఆ షాప్కు పంపించి నా ఫోన్లో మాట్లాడితే లేదు పొరపాటు అయిపోయింది, పిల్లగాడు చూడక ఇచ్చిండు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు బర్త్డే కాబట్టి అర్జెంటు. ఆ షాప్లో మూడు నాలుగు సంఘటనలు జరిగినాయి ఈ మధ్యలోనే. కాబట్టి మనం ఎవరి దగ్గర అన్నా ఎంత పెద్ద షాప్ అయినా సరే ఐటెం తీసుకున్నా కానీ బయట తప్పకుండా స్కిన్ టెస్ట్ చేయించుకొని రిపోర్ట్ తీసుకోండి. ఒకవేళ ఈరోజు ఆ బోడుప్పల్ బాధితుడు చైన్ రిటర్న్ ఇచ్చి వేరే చైన్ తీసుకోకపోతే ఆ చైన్ అట్లనే ఉంటే పెద్ద తీవ్ర పరిణామాలు ఉంటుండేవి. ఫోన్ చేస్తే అట్లా చెప్పిండు. తర్వాత మనం వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం జరిగింది. ఒక స్వర్ణకార బాధితునికి నైంటీ టూ చైన్ తీసుకుంటే ఇట్లా మధ్యలో సెవెంటీ ఫైవ్ వచ్చింది, ఇట్లా నైంటీ టూ సైడ్లకు ఉంది అని చెప్పేసి. ఆ విషయం షాప్ వాడికి తెలిసిన తర్వాత మళ్ళీ బోడుప్పలైన ఫోన్ చేసి, లేదు అది బయట స్కిన్ టెస్ట్ వాళ్ళు అట్లా అబద్ధం చెప్తారు కావాలని, నువ్వు కావాలంటే రా, ఆ చైన్ నీ ముంగట్టే కరుగుతా, కరిగి టచ్ పెట్టిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ షాప్ వాడు నిజంగానే మోతబారైతే అప్పుడు మా పిల్లగాంది పొరపాటు అయింది, వేరే చైన్ ఇస్తున్నా అని చెప్పేసి ఇవ్వడు. ఆ చైన్ నీ దగ్గరనే ఉండని రాను, నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు, నీకు ఏ షాప్ వాడు చెప్పిండు, ఏ స్కిన్ టెస్ట్ వాడు చెప్పిండో పోదాందా. ఒకవేళ నేను ఇచ్చిన చైన్ సెవెంటీ ఫైవ్ మధ్య మధ్యలో ఉన్నట్టయితే నేను దానికంటే దానికి రెడీ అంటాడు. కానీ అప్పటి మట్టుకు తప్పించుకుండు బతిమలాడి, గల్తీ హోగా బచ్చా దియా ఓ దియా అని చెప్పేసి. అంతా అయిపోయిన తర్వాత మనం వాట్సాప్ గ్రూప్లలో పెట్టడం స్టార్ట్ చేసిన తర్వాత మొన్న మళ్ళీ ఫోన్ చేసి, అన్నా నువ్వు ఒకసారి రా షాపుకు కావాలంటే ఆ చైను కడిగి నీకు టంచే చూపెడతా, నైంటీ టూ నైంటీ టూ ఉంటుంది పక్క మా దగ్గర, పొరపాటు కాదు అని చెప్పి మొన్న షాప్ అయినా చెప్తున్నట. సరే, ఈరోజు తప్పించుకోవచ్చు నువ్వు, మళ్ళీ మా వాళ్ళు నీ దగ్గర ఐటమ్స్ కొంటా ఉంటారు, కొన్నప్పుడు మళ్ళీ దొరుకుతావు, దొరికినప్పుడు నీకు ఎంత పెద్ద శిక్ష అంత పెద్ద శిక్ష ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఏ షాప్లో కొన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ షాప్ ఉన్నా గుడ్డిగా మట్టుకు నమ్మకండి. వాని ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది, వాని దగ్గర కింటాల బంగారం ఉంటుంది, వాని దగ్గర కింటాలుగా టన్నుల బంగారం ఉంటే కూడా మన కాలు కొడుతూ సమానం, మనకేం అవసరం. కాబట్టి ఐటమ్స్ తీసుకునే దగ్గర కానీ, బెంగాలీ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చే దగ్గర కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మలబార్ గోల్డ్ పడ్డ తర్వాత బెంగాలీ వాళ్లకు, స్వర్ణకారులకు మొత్తం పనులు నశించిపోయే ప్రమాదం కూడా ఏర్పడబోతుంది. మలబార్ గోల్డ్ కోసం కూడా ఒకసారి రెండు రాష్ట్రాల స్వర్ణకారులు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకోవాలి. లేకపోతే తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి స్వర్ణకారులు ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మలబార్ గోల్డ్కు ప్రభుత్వం ఇచ్చినటువంటి పర్మిషన్ రిటర్న్ తీసుకునే విధంగా, ఇక్కడ మలబార్ గోల్డ్ షాపు క్యాన్సిల్ చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా ఉద్యమం కూడా చేపట్టవలసిన అవసరం ఉంది అని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల స్వర్ణకారులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను. బెంగాలీ వాళ్ళతో మట్టుకు చాలా జాగ్రత్తగా ఉండండి, పెట్టుబడి పెట్టి పనిచేసే బెంగాలీ వాడికే పని ఇవ్వండి అని చెప్పేసి మరీ మరీ మిమ్మల్ని వేడుకుంటున్నా. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఇంకా చాలామంది బెంగాలీ వాళ్ళు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి.